హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి పదవ తరగతి వ్యాసాలు చూస్తూ ఉన్నాము. TAMIL NADU GOVT అవ అవయవ దానము. ఇప్పుడు వచ్చేసి మానవునికి ఉన్నటువంటి సుగుణాలలో మంచి గుణాలలో ఒకటి వచ్చేసి ఏంటంటే దాన గుణం అనమాట. గోదానము, భూదానము అంటే గోవులను దానం చేయడము, భూములను దానం చేయడము భూదానము అంటారు. వస్త్రదానము, వస్త్రాలని దానం చేయడము, వస్త్రాలు అంటే బట్టలని దానం చేయడము, అన్నదానము అంటే భోజనాన్ని దానం చేయడము మొదలైనవి పూర్వం నుంచి వస్తున్నటువంటి దానాలే అనమాట. కష్టంలో ఉన్నటువంటి తోటి మనిషిని ఆదుకోవాలనేటువంటి అంతఃస్ఫూ అంతఃసూత్రంతో పుట్టుకొచ్చినటువంటి సాంప్రదాయ సంస్కృతులు ఇవి. సో కానీ ప్రస్తుతము ఈ దానాలన్నిటికన్నా మిన్న అయినటువంటి మహాదానము అవయవ దానం అనేటువంటిది కొత్తగా వచ్చిందనమాట. జీవన జీవనకృతులకు గొప్ప వరం లాంటిదిగా ఇప్పుడు మనము చేస్తూ ఉన్నాము. సరే, అంటే ఏంటి మనం దాని గురించి తెలుసుకుందాము. అవగాహన ఏంటంటే, మనిషి మరణించాక తనతో పాటే శరీరంలోని అన్ని అవయవాలు మట్టిలో కలిసిపోతూ ఉన్నాయి, లేదా చితిలో భస్మమై బూడిదవుతూ ఉన్నాయి. ఒకరు చితిలో పేరుస్తారు, లేదా ఇంకొకరు వచ్చేసి మట్టిలో పూడ్చిపెడతారు. సో ఈ విధంగా మరణించిన తర్వాత కూడా మరణించాక వాళ్ళు మళ్ళీ పుడతారా, పునర్జన్మ నిజంగా ఉందా లాంటి సందేహాలు చాలామందికి ఉన్నాయి. కానీ పునర్జన్మ ఉందో లేదో మనకు తెలియదు. కానీ అవయవము దానం చేస్తే మన మరణం తర్వాత మరొకరికి తప్పకుండా వచ్చేసి పునర్జన్మ అనేటువంటిది లభిస్తుంది. అవయవాలన్నీ వేరొకరి శరీరములో ఉండడం వల్ల మరణించిన జీవించినట్టే లెక్క. సో కాబట్టి కన్న తల్లిదండ్రులను జన్మనిచ్చినటువంటి వాళ్ళు అంటాము. వారి జన్ పునర్జన్మ ఇచ్చిన వారిని ఏమనాలి మనకు తెలియదు. సాక్షాత్తు దేవుళ్ళు అని కూడా చెప్పొచ్చు. కాబట్టి ఆయువు పోయాక అవయవాలు మట్టిలో కలిసి వృధా అయిపోవడం కంటే మరణానంతరము మరొకరికి పునర్జన్మ ప్రసాదించి వెళితే మన జీవితానికి అంతకంటే సార్థకత అనేటువంటిది మరేమిటి ఉంది అనేటువంటిది ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారనమాట. మూఢనమ్మకాలు. సరే, ఈ అవయవ దానంపై సరైనటువంటి అవగాహన లేకపోవడంతో పాటు అనేక మూఢ విశ్వాసాలు, నమ్మకాలు సమాజంలో ప్రబలంగా ఉన్నాయి. అవయవ దానం చేస్తే తిరిగి మామూలు జీవనం సాగించమనే అపోహ, సాధారణ జీవితానికి ఆటంకం కలుగుతుంది లాంటి మూఢ విశ్వాసాలు కూడా చాలా ఉన్నాయి. దీంతో అవయవ మార్పిడీలు అనుకున్న స్థాయిలో ఉండడం లేదు. దీంతో ఎంతోమంది ప్రాణాలు కోల్పోవలసినటువంటి పరిస్థితి వస్తే, మరోవైపు అవయవ దానము ఇవ్వగలిగితే గలిగే స్థితిలో పరిస్థితి ఉండి కూడా అవయవ దానము చేయకపోవడము కారణంగా చాలామంది ప్రాణాలు నిలుపుకోలేకపోతూ ఉన్నారనమాట. ఒక వ్యక్తి అవయవదానంతో కనీసము పదుల సంఖ్యలో ప్రాణాలను కాపాడవచ్చు.
సరే, ఆవశ్యకత ఏంటి? ప్రతి సంవత్సరము వందలాది మంది అవయవాల మార్పిడి కోసము ప్రయత్నించి విఫలం చెంది మరణిస్తున్నారు. కారణము అవయవాలు కావలసిన వారికన్నా అవయవాలు దానం చేసేటువంటి వారి సంఖ్య అనేటువంటి చాలా తక్కువ ఉండడమే. అయితే ఏ అవయవము దానం చేయవచ్చు, ఎవరు చేయవచ్చు అనేటువంటి సమస్యలు ఉన్నాయి. ఎవరైనా తాము చనిపోయినటువంటి తర్వాత కూడా కూడా అవయవ దానం చేసేటువంటి వీలున్న అవయవాలు కూడా ఉంటాయి. అలాంటి వారు తమ రక్త సంబంధికులు, బంధువులు అనుమతి అంగీకారంతో పాటు అవయవదానము పత్రంపై సంతకాలను చేసి సంబంధిత అధికారులకు సమర్పించవచ్చు. మనిషి మరణానంతరము కూడా శరీరంలోని రెండు వందల అవయవాలు, టిష్యూలను దానం చేయవచ్చు. చనిపోయాక అవయవాల మార్పిడి కొన్ని గంటల్లో జరిగిపోవాలి. అలాగే బ్రెయిన్ డెడ్ కూడా గురైనటువంటి వారి విషయంలో కూడా చాలా అవయవాలు అవయవ మార్పిడికి అనువుగా ఉంటాయి. మానవ శరీరములో ముఖ్యమైనటువంటి అవయవాలుగా చెప్పుకునేటువంటి గుండె, లివరు, ఊపిరితిత్తులు, కిడ్నీలు, పేమ్ క్రియాస్, తర్వాత చిన్న పేగు, పెద్ద పేగు, గుండె కవటాలు, తర్వాత వచ్చేసి చర్మము, ఎముకలు, నరాలు తదిన తదితర అవయవాలన్నీ అవయవ మార్పిడికి ఉపయోగించవచ్చు. ఈ విధంగా మార్పిడి అనేటువంటిది జరుగుతూనే ఉన్నది. సరే, ఎప్పుడు సేకరిస్తారు? మనిషి మరణానంతరము కొన్ని గంటల్లో అవయవాల మార్పిడి జరగాలి. గుండె ఆగి చనిపోతే కళ్ళు, గుండె కవాటాలు వంటి వాటిని ఆరు నుండి ఇరవై నాలుగు గంటలలోపు సేకరించవచ్చు. రోడ్డు ప్రమాదాల్లో చనిపోయినటువంటి వారిలో ఎక్కువగా బ్రెయిన్ డెడ్గా ప్రకటిస్తారు. వీరిని వెంటిలేటర్ నుంచి బయటకు తీసుకొని వచ్చి లోపు అవయవాలు అనేటువంటి సేకరించవచ్చు. బయటకు తీసుకొచ్చాక గుండె అయితే నాలుగైదు గంటలు, కాలేయము పది పన్నెండు గంటలు, మూత్రపిండాలు ఇరవై నాలుగు గంటల్లో సేకరించాల్సి ఉంటుంది. ఎవరు ఇవ్వచ్చు? ఎవరు ఇవ్వచ్చు? బ్రతికి ఉండగానే అవయవాలు రక్త సంబంధికులకు దానం చేయవచ్చు. రక్త సంబంధికులు అంటే అమ్మ, నాన్న, సోదరులు, సంతానము, పార్ భార్య. ఇందుకు ప్రభుత్వ అనుమతి అనేటువంటిది అక్కర్లేదు. బతికి ఉండగానే బంధుమిత్రులకు అవయవ దానం చేసేటప్పుడు మాత్రము ప్రభుత్వం నుంచి అనుమతి అనేటువంటిది పొందాలి. కాబట్టి ఆరోగ్యవంతులైనటువంటి అన్ని వయసుల వారు అవయవదానానికి అర్హులే అనమాట. తమ మరణానంతరం శరీరంలోని భాగాలు ఉపయోగించుకునేలా అంగీకారం అనేటువంటి తెలపవచ్చు. బంధుమిత్రుల ఆమోదంతో వీరి శరీరంలోని అవయవాలను మార్పిడి కోసం సేకరిస్తారు. ఈ విధంగా మనం వచ్చేసి మనము మన యొక్క బంధుమిత్రులకు ఇవ్వవచ్చు. ఎలా నమోదు చేసుకోవాలి? అవయవదానం చేయవ చేయాలనుకునేవారు మందస్సుగా ముందస్తుగా కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు అని తనకు తెలిసినటువంటి వారందరినీ విషయాల్ని తెలియజేయాలి. బంధువుల యొక్క వివరాలన్నీ తెలియజేయాలన్నమాట. దీనివల్ల అతను చనిపోయాక అవయవదానము చేసేందుకు వీలు కలుగుతుందన్నమాట. ప్రభుత్వం జీవన్ దాన్ అనేటువంటి పథకాన్ని రెండు వేల పద్నాలుగులో ప్రవేశపెట్టింది. ఈ పథకము ద్వారా బ్రెయిన్ డెడ్ అయినటువంటి వారి నుంచి అవయవాలు సేకరిస్తారు. వెబ్సైట్లో అవయవదానము చేసేటువంటి దాతలు తమ పేర్లను నమోదు చేసుకోవాలి. వారికి ప్రభుత్వము ఆర్గాన్ డోనర్గా కార్డును అందజేస్తుంది. కాబట్టి ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకున్న తర్వాతనే ఇవన్నీ చేయవలసి ఉంటుంది.
అవయవాలు కావలసి వస్తే అవయవాలు కావలసినటువంటి రోగులు కూడా ప్రభుత్వ జీవన్దాన్ వెబ్సైట్కు పో- పేర్లు నమోదు చేసుకోవాలి. అలా నమోదు చేసుకునేటువంటి వారికి వరుస క్రమ సంఖ్య అనేటువంటిది ఇస్తారు. అవయవదానము అవసరమైనప్పుడు ఈ వరుస క్రమ సంఖ్య ప్రకారమే అవకాశం అనేటువంటిది కల్పిస్తారనమాట. ముగింపు ఏంటంటే ప్రభుత్వము స్వచ్ఛంద సంస్థలు లాంటివి అవయవదానంపై మరింత అవగాహన తీసుకుని రావడానికి చర్యలు చేపట్టాలి. అప్పుడే ప్రజలు అవయవదానంపై చైతన్యం కలిగి అవయవదానం చేయడానికి ముందుకు వస్తారన్నమాట. దీని ద్వారా కొన్ని వందల ప్రాణాలను రక్షించేటువంటి వాళ్ళం వాళ్ళము వీలవుతుంది. అన్ని దానాల్లో అవయవదానము శ్రేష్టమైనదని చాటి చెబుదాము. మన అవయవాలను దానం చేయడానికి పూనుకుందాము. కాబట్టి మనం వచ్చేసి ఇటువంటి ప్రయత్నాలను మనము మంచి విషయాలను మనము తెలుసుకొని మంచి విషయాలను అనేటువంటిది చెయ్యాలి అనేటువంటిది ఇక్కడ మన ప్రభుత్వము చెప్తూ ఉంది జీవన్ దాన్ ద్వారా.